జై భీమ్రావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో సత్తెనపల్లి పట్టణంలో పొట్టి శ్రీరాములు వర్ధంతి ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులుగా జై భీమ్రావు పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు జొన్నలగడ్డ విజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు.
బహుజనుల యొక్క హక్కుల కోసం కూడా ఆయన పోరాటం చేయడం జరిగింది పొట్టి శ్రీరాములు గారు. అంటే బహుజనులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడాలని చెప్పేసి అని ఆయన పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా బహుజనులు ఆలయ ప్రవేశం కోసం కూడా ఆయన పొట్టి శ్రీరాములు గారు పోరాటం చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఒక పక్క తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి అని పోరాటం చేయడంతో పాటుగా అలాగే బహుజనుల హక్కుల కోసం కూడా పోరాటం చేసిన వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆయన్ని మా జై భీమ్రావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి సందర్భం తెలియజేస్తూ, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, కొనసాగిస్తాం కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను.
1, 2, 3, ready.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జై భీమ్రావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తెలుగువారి ఆత్మగౌరవం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆయన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్ష సుమారుగా 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు మాట్లాడే వారందరూ కూడా ఒకే రాష్ట్రం కావాలని చెప్పేసి అని ఆయన తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలని కోల్పోవడం జరిగిందనమాట. అయితే అదేవిధంగా